మంత్రం యొక్క శక్తి ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోనే నిదర్శనం. సాధారణంగా మనం అనుకుంటూ ఉంటాం, మంత్రానికి నిజంగానే శక్తి ఉంటుందా అని. మన పురాణాల్లో వ్రాయబడినటువంటి ఎన్నో స్తోత్రాలు, మంత్రాలు అమ్మవారికి లేదా అయ్యవారికి సంబంధించినటువంటివి మనం నిత్యం మననం చేస్తే ఆ శక్తి నిజంగానే మనల్ని ఆవహించి మనం అనుకున్న కోరికలు నెరవేరేటట్టుగా చేస్తాయా అని. అయితే ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక వ్యక్తి మిమ్మల్ని ఒకవేళ పొగిడినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ఖచ్చితంగా చాలా బాగా అనిపిస్తుంది కదా, నిజమే కదండి? లేదా ఒకవేళ అదే వ్యక్తి మిమ్మల్ని కోప్పడితే మీకు ఎలా అనిపిస్తుంది? ఖచ్చితంగా బాధ కలుగుతుంది, అంతేగా? అవునంటారా కాదంటారా? అంటే ప్రతి పదానికి ఒక శక్తి అనేది ఉంటుంది, ఒక వైబ్రేషన్, ఒక ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అలాగే మంత్రము కూడా ఒక శక్తివంతమైన ఎనర్జైజ్డ్ వైబ్రేషన్ అన్నమాట. ఈ మంత్రం పలకటం వల్ల మీలో ఉన్న శక్తిని ఎనర్జైజ్డ్ వైబ్రేషన్ ద్వారా మీ శక్తిని అది బయటికి లాగుతుంది. అందుకే ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క శక్తి నిమిడీకృతమై ఉంటుంది. పెళ్లి సంబంధాల కోసం 9030266655 కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.